హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా అదిరిపోయే మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందండి. అయితే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళల కోసం అయితే చాలా రకాల పథకాలు అయితే ఉన్నాయన్నమాట. మరి తాజాగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ఏపీలో మహిళలందరికీ కూడా తాజాగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు ఉన్న మహిళలందరికీ కూడా యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ యొక్క అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకి కూటమి ప్రభుత్వం మహిళల కోసం ఒక పథకాన్ని అమలు చేసింది కదండి, తల్లికి వందనం పథకం అనమాట. ఈ పథకం ద్వారా చాలామంది మహిళలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది మహిళలకైతే ఈ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి తల్లికి వందనం పథకంలో జరిగినట్టుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో కూడా మీకు జరగకుండా ఉండాలి అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే మరి అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వారందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున, సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున అర్హత ఉన్న ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో కూడా వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి యొక్క ఈకేవైసీ ఏ విధంగా చేయించుకోవాలి అంటే కనుక వేలిముద్రల ఆధారంగా ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీకు ఈ డబ్బులు అనేవి జమ కావాలి అంటే కనుక కొన్ని నియమాలు పాటించాల్సి ఉందండి. ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలి, మరి ఏ విధంగా చేసుకోవాలి, ఈ పథకానికి ఎలా అర్హులు అవుతారు, ఎవరు అనర్హులు, అలాగే ఈ పథకానికి ఏ విధంగా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలని చెప్పేసి మనందరము కూడా ఈరోజు వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు అంటే పిల్లల్ని ఎవరైతే స్కూళ్ళకు పంపిస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి ఒక డెబ్బై శాతం మందికి వరకు కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మిగిలిన ముప్పై శాతం మందికి కూడా వివిధ కారణాల వల్ల అయితే డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి వారికి అటువంటి కారణాలు వస్తే ఏం చేయాలి ఏంటి అనే వివరాలు కూడా ఇక్కడ మనం తెలుసుకుందామండి, క్లారిటీగా తెలుసుకుందాము. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందారో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా లబ్ధి పొందాలి అనుకుంటే మనకి ఎక్కడా కూడా ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే మరొక విధంగా కూడా యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మళ్ళీ మీకు లబ్ధి అనేది వస్తుందన్నమాట. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ అర్హతలు మనకు ఉండాలి, ఏమేమి దరఖాస్తులు కావాలనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు అంటే అయితే వస్తాయండి. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చెప్పి చొప్పున ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మరి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చేదానికన్నా కూడా సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం వల్ల మహిళలకు యూజ్ అవుతుందన్న ఆ విషయం పైన నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం అందించబోతుందండి. మరి దీనికి సంబంధించి కసరత్తులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మనందరికీ కూడా ప్రభుత్వం చెప్పలేదు, కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తూ మహిళలు ఎవరైతే మహిళలు ఉన్నారో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ కూడా మరి నేను చాలాసార్లు వీడియో రూపంలో తెలియజేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనం చెప్పినట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి సంబంధించి పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. వీరందరూ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలండి. మరి ఏ విధమైన ప్రూఫ్స్ కలిగి ఉండాలనేది ఒకసారి చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ఒక రేషన్ కార్డు కలిగి ఉండాలండి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. నేను ఇవన్నీ కూడా మీకు గత వీడియోలో చెప్పడం కూడా జరిగింది. ఈ యొక్క పథకానికి ఈ యొక్క ప్రూఫ్స్ అనేవి ఉండాలండి. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికేట్, అదే అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు కలిగి ఉండాలండి. ఎందుకైనా మంచిదని చెప్పి ఇన్కమ్ సర్టిఫికేట్ని ఇప్పుడే మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకొని రెడీగా పెట్టుకొని ఉంచుకోండి. ఇక్కడ ఈ పథకం ద్వారా మనకు పథకం దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి స్కూళ్ళ నుంచి డేటా తీసుకుని విద్యార్థులకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి జ మహిళల యొక్క ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందని మన ఈ ఈ నెలలోనే మనకు ఈ యొక్క అవకాశం అనేది రాబోతుందన్నమాట. ఈ అవకాశం వచ్చేలోపు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంతమంది బ్యాంక్ అకౌంట్ వాడకుండా ఉన్న దాంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా కానీ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ అనేది డియాక్టివేట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా అని చెప్పి ఆ అకౌంట్ నెంబరే ఇక్కడ ఇవ్వడం వల్ల తర్వాత ఏమవుతుందంటే ఒకవేళ డబ్బులు పడ్డా కానీ అవి మీకు రాకుండా మళ్ళీ వెనక్కి తిరిగి గవర్నమెంట్కి వెళ్ళిపోతాయండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కేవైసీ చేయించుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి రిలీజ్ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇలా చేసినప్పుడు డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఓసీ కులాల వాళ్ళకైతే ఇవ్వడం లేదండి. Only B C, S C, S T minority కులాలకు చెందిన మహిళలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి ఓసీ కులాల వాళ్ళకి సపరేట్గా మరొక పథకానికి ప్రవేశపెడతామని చెప్పి మరి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మనకు దీని తర్వాత ఆరు దశల ధృవీకరణ అని చెప్పేసి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. గత ప్రభుత్వంలో కూడా ఉంది ఈ రూలు. మరి అప్పుడు అంతగా తెలియలేదు, కానీ ఇప్పుడు ఈ తల్లికి వందనం విడుదల చేసినప్పటి నుంచి కూడా చాలామంది యొక్క ఆరు దశల ధృవీకరణ వల్ల ఈ యొక్క డబ్బులు అనేవి చాలామంది మహిళలకి రాక చాలా ఇబ్బంది పడ్డారండి. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక కరెంటు బిల్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఎందుకంటే మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎవరైతే కాలుస్తారో కాల్చారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది రాలేదండి, తల్లికి వందనం పథకం. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే గడిచిన మూడు నెలల నుంచి కూడా మనకి వేసవికాలం కాబట్టి కరెంటు బిల్లు ఆటోమేటిక్గా అందరూ యూస్ చేసుకుంటారు కదండి. మరి సమ్మర్లో కరెంటు వాడకం అనేది ఎక్కువ ఉంటుంది. దీనివల్ల చాలామందికి తల్లులకైతే ఎఫెక్ట్ పడిందండి. దీనివల్ల తల్లికి వందన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రాలేదన్నమాట. ఈ కరెంటు బిల్లు అనేది మనకి ఆరు నెలల స్టేటస్ అనేది తీసుకుంటారండి. ఆరు నెలల క్రితం నుంచి ఎవరైతే ఈ యొక్క కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాల్చుకున్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం అనేది రాలేదు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకంలో కూడా ఇవే రూల్స్ అనేవి వర్తిస్తాయండి. అంతేకాకుండా ఎవరికైతే గ్రామాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల్లో, అలాగే పట్టణాల్లో అయితే రెండు వేల చదరపు అడుగుల్లో అదే ఇంటి స్థలం ఉంటుందో అలాంటి వారికి కూడా రాదనమాట. అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు వేలు ఉండాలి, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇరవై వేల లోపు వరకు ఉండొచ్చండి. ఇలా ఉన్న వారికి మాత్రమే యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. అదేవిధంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో వారికి కూడా రావు. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావండి. దీంతో పాటుగా మరి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా ఉండాలన్నమాట. మీరు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోకపోయినా డబ్బులు అనేవి రావడం అయితే చాలా కష్టం అనమాట. కాబట్టి ఇంకా మనకి టైం ఉంది కాబట్టి ఇంకా డేట్ అనేది ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కాబట్టి ఈ లోపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క నియమాలన్నీ పాటిస్తూ ఈ యొక్క మీకున్న ఈ అర్హతలన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. మీకున్న డాక్యుమెంట్స్ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, నేను చెప్పినట్టుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు అలాగే ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ అయి ఉండాలన్నమాట. ఇవన్నీ చేసి మీరు సిద్ధంగా ఉంచుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉందండి. మరి ఈ యొక్క పథకాన్ని జూన్ జూలై నెలలోనే ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎంతో ప్రతిష్ ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం పలు రకాల పథకాలను తీసుకుని అమలు చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి, కేవలం ఈ పథకాలు పేద మరియు మధ్యతరగతి కుటుంబాల వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీసుకొచ్చిన పథకాలండి. మరి అందరూ మీకు అర్హత లేకపోయినా అప్లై చేసుకున్న తర్వాత ఇబ్బందులు పడద్దు. కాబట్టి మీకు పూర్తిగా అర్హత కలిగిన వారు మాత్రమే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలు, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి అన్న ఉద్దేశంతో తల్లికి వందనం కానివ్వండి, యొక్క ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వీడియో. మరి ఓసీ మహిళలకు సంబంధించిన మాట ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు, చాలామంది మెసేజెస్ కూడా చేస్తూ ఉన్నారండి. మరి యొక్క ఓసీ మహిళలకు గృహిణి పథకం ద్వారా డబ్బులు వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించి ప్రత్యేకంగా మరొక పథకాన్ని అయితే తీసుకురాబోతోందనమాట. ఓసీ మహిళలు కూడా ఎక్కడ మీరు విజయంగా ఉండవలసిన అవసరం లేదండి. మీకు కంపల్సరీగా ఒక గృహిణి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి తర్వా పథకం ఏంటంటే కార్పొరేషన్ల కార్పొరేషన్లకి అప్పచెప్తామని కూడా చూస్తుంది ఏపీ గవర్నమెంట్. అంటే బీసీ కార్పొరేషను, ఎస్సీ కార్పొరేషను ఇలాగా ఏ కులాలకి సంబంధించి ఆ కులాలకి కార్పొరేషన్ ఉంటుంది కాబట్టి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు వేయాలని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అదేవిధంగా ఓసీ కులాలకు చెందిన కార్పొరేషన్ సపరేట్గా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి వారికి వేరే గృహిణి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.